అలాగే పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ బాబు నాయక్ గారు కూడా మిగతా విద్యార్థులు అందరిని కూడా పూర్తిగా కోరుతున్నారు సార్ మి గిట్ ఇచ్చి అవన్ను సస్తుగా తోచను Gay pistol 08 göz aunque <inaudible> es lig encarnásate same evil tool Haruopan renstal changes esti fabsun0 estiل ini again atage video didn't show ik haris en metahって car swa miripode

లాస్ట్ కూడా ఈ మీటింగ్ నుంచి మనకి 70% కోటింగ్ రావచ్చు సార్ సో నేను కూడా ఎమియర్ ఎమియర్ అకిల అడితా మనీశ भारती यशवंती यशवनावणी

మీరు అది కూడా అనుకో పిల్లలు ఫోన్ ఫోన్లో కానీ సిస్టమ్ మీద కానీ అకామిడేట్ ఇక్కడే కాదు అన్ని చోట్ల కూడా ఎంజిఓ గారు ఉన్నారు ఉన్నారు వచ్చే రోజుల్లో రెండు రకాలైనటువంటి అక్షరాస్యత నిరాక్షరతని నిరాక్షరాస్యతని నిర్వహించే పరిస్థితులు వస్తాయి అక్షరాస్యత అంటే చదువుకోవడము నిరక్షరాస్యత అంటే చదువుకోలేకపోయింది బట్ ఈ రెవల్యూషన్ ఏదైతే వస్తా ఉందో టెక్నాలజీ డిజిటల్ లిటరసీ డిజిటల్ ఇలక్ట్రిసీ అనే కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి నెక్స్ట్ టైం అప్డేట్ మీరు అక్కడ ఎక్కడ కూడా సంకోచించారు వెళ్ళిపోయేవాడు ఎక్కడ ఉన్నా వెళ్ళిపోతారు టెక్నాలజీతో వాడటం అనేది తెలియకపోవడం మాత్రం పోతే మాత్రము నిజంగా నిరాధారణ కూడా సమాజంలో సమాజంలో

కాలక్షేపం ఉంటే వాళ్ళకు ఒకప్పుడు నెలకోసారు రెండు నెలలు వారానికి పోసారు మేక్ దెమ్ టు అండర్స్టాండ్ వాట్ ఈస్ గోయింగ్ ఆన్ అదర్వైజ్ మీ పిల్లలు మీరు చదువు చేసిన అవుతారు కానీ జీవితంలో అయితే మాత్రం వాళ్ళు ఎదగాల్సినటువంటి పరిస్థితులు మీరు ఎదిగించడానికి మీరు దోహద పడనటువంటి వాళ్ళు అవుతారని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను దీన్ని అన్నదా భావించవచ్చండి నాకు ఉన్నటువంటి పరిమితమైన జ్ఞానంతో మీకు చెప్తాను దే షుడ్ నాట్ లూజ్ దేర్ లైఫ్ దే షుడ్ నాట్ లూజ్ దేర్ కెరీర్ మనకున్నటువంటి అనావశ నిర్ణయాలతో వాళ్ళ జీవితాలు బలి కావద్ద సమస్య చెప్తా ఉన్నాను చోట కూడా ఈదలుచుకున్నా కూడా డిజిటల్ లిటరసీ అనేది చాలా ప్రాధాన్యత చాలా ప్రాముఖ్యత సంత్రదించుకోబోతోంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ ప్రపంచాన్ని శాసించబోతోంది తొందరలోనే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కూడా పూర్తిగా అవగాహన చేసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి రవికుమార్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తానో ఎవరైనా ఈ రకమైనటువంటి ఆలోచన విధానంతో తన నదికి ఉపయోగపడేటువంటి వ్యక్తులను మనం గౌరవించుకోవాల్సినటువంటి గుర్తించుకోవాల్సినటువంటి బాధ్యత సమాజం మీద ఉంది కాబట్టి అందులో భాగంగా మా వ్యక్తులు ఎప్పుడు కూడా మరో పిల్లల దగ్గర కూసే పాజిటివ్ ఎనర్జీ ఎవరి దగ్గర ముఖ్యం దీని దగ్గర రావడం వల్ల అందుకనే ఎప్పుడైనా పిల్లల దగ్గర రావటం మెయింటనే నాకు రేటువకాశం కల్పిస్తుంది అందరికీ కూడా రైతుల మరి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి శ్రీనివాసం గారికి అదేవిధంగా ఈ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్ గారికి ఎంఈఓట్టు ఓకల్ రెడ్డి గారికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ಕಾರ್ಯಕ್ರಮానికి ಪ್ರಧಾನ ವ್ಯಕ್ತಿ ಆಗಿ ಅನುಕೂಲoperatornameರಾದ ಶ್ರೀ ರವಿสุಮಾರ್ ನಾಯಕ್ ಅವರಿಗೆ ವಿเชಯಕೂರ್ದಿ ಪ್ರಮುಖಲಾಗಿ ಅಧ್ಯಕ್ಷತೆ ವಹಿಸಿ ನೀಡಿ ಪಾಲ್ಗೊಳ್ಳಲು ಬಂದವರಿಗೆ ಧನ್ಯವಾದಗಳನ್ನು ಅರ್ಪಿಸಲು ನಾನು ಚಿನ್ನಾಬಂದರು ಕೂಡ ಅಭಿನಂದನೆ ಶುಭಾಶಯಗಳು ಸದವರ గురించి మీ క్లాస్లోనే కాకుండా మళ్ళీ ఇక్కడ కూడా అధ్యాపకృందని చెప్పేసి ఇంకేం చదువు గోలా ఎగ్జామ్ మీకు ఎందుకు స్టార్టిస్తూ ఉన్నారు ఎగ్జామ్లో ఇందాక మీ ప్రిన్సిపల్ గారు చెప్తూ క్రెడెన్షియల్ చూసుకున్నారు ఐదు వందల పది వందల పద్నాలుగు మందికి ఐదు వందల పది మార్కులు వచ్చినాయి మొత్తం అంతా ఫస్ట్ క్లాస్ నడిపియేట్ ఈ రోజున సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు నిజంగా అందరికీ మనిషిలో కూడా ఈరోజు మీరు పిల్లలు పొద్దున ఎదిగి ఏదో ఒక పోతారు ఈరోజు వీళ్ళు చేసుకున్నటువంటి కార్యక్రమాలు అనేది మీకు ఆదర్శక నిలవాలని చెప్పేసి కూడా చెప్తాను ఎందుకంటే ఇవ్వడంలో కూడా గివ్ ఆఫ్ జాయ్ ఆఫ్ గివింగ్ కూడా ఉంటుంది చాలా మంది లాక్కు సంతోషం ఉంటుంది కానీ మంది పంచడంలో కూడా ఒక ఆనందం ఉంటుంది ఆ ఆనందాన్ని అనుభవిస్తే ఈ లాక్కోవడంలో ఉండేటువంటి ఆనందం మర్చిపోయేసి ఇవ్వడంలో ఆనందాన్ని ఎక్కువగా ఉంటుంది ఇది జీవిత సత్యం కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా మీరు ఆలస్యం అంతేకాకుండా డోంట్ కన్ఫైన్ టు పుస్తకాల్లో ఉండి ఎగ్జామ్స్ పాస్ అవ్వడమే మీకు ఉన్నటువంటి ప్రథమ లక్ష లక్ష్యము కర్తవ్యం ఉండొచ్చు కానీ యూ ప్లీ స్మార్ట్ భవిష్యత్తులో సమాజం ఎట్లా సమాజాన్ని సమాజానికి కూడా గమనించండి అంతేకాకుండా టెక్నాలజీ వచ్చే కొన్ని నెలల్లోనే సంవత్సరాలు కూడా కాదు మనందరి జీవితాల్లో టెక్నాలజీ ఇంతవరకు అడాప్ట్ అవుతూ ఇంజెక్ట్ అవుతూనే వస్తుంది కానీ ఒక విప్లవాత్మకమైనటువంటి మలుపు తీసుకోబోతోంది టెక్నాలజీ అనేది వాస్తవానికి పిల్లలు కూడా గ్రహించుకోవాలి అధ్యాపకృతి కూడా గ్రహించుకోవాలి ఐ థింక్ యూ ఆర్ ఆల్ బీ కామ్ రివెలమెంట్ ఇన్ ద సొసైటీ వన్స్ ద రెవల్యూషన్ మీరు అది కూడా అనుకో పిల్లలు ఏదైనా లో కానీ సిక్స్టాప్ మీద కానీ అకామిడేట్ ఇక్కడే కాదు అన్ని చోట్ల కూడా ఎంబీఓ గారు ఉన్నారు టీచర్లు ఉన్నారు వచ్చే రోజుల్లో రెండు రకాలైనటువంటి అక్షరాస్యత నిరాక్షనతని నిరాక్ష